అని మాట్లాడుతున్నావు, ఎన్ని పైసలు తీసుకున్నావు?
నేనా ఎవడా లంగా పైసలు తీసుకుంటే మనం తీసుకుంటా పైసలు ఏనా లేదు మనకు పైసలు.
అంతేనా? లోపలికి వెళ్ళొస్తున్నా మాటలేనా ఇవన్నీ?
ఖచ్చితంగా ఈ కింది నుంచి మీదికి
అంతేనా? ఇప్పుడు మాట మారదా నీది మళ్ళా ఎలక్షన్లకు ముందట
ఎప్పుడు మారదు. ఎలక్షన్ల మూల మారదు. ఆయన ఇంకో దేవుని పంపినా మారదు.
ఫుల్ బాటిల్కి
5 పులివాళ్ళు ఇచ్చాం మారం మనం.
5 లక్షలు ఇస్తే
5 లక్షలు ఇచ్చాం మారం. అవి ఒక ఆడి మనకు రోజు. ఎలా నీ బండి ఎక్కుతున్నా రేపు తీసుకుపోతాను నన్ను, నా బండి నాకు ఉండాలి అంతే మరి, అంతే మరి.
నీ బండి నీకు ఉండాలి, నీకు బండి కొనేయాలి, ఎలకాలం జీవనాధారం కావాలంటే కాదు. మరి ఇప్పుడు నీకు ఏం తక్కువైందే? 10 ఏళ్లలో మొత్తం చేసిండు కదా బాబు.
ఇప్పుడు ఎల్లప్పుడూ నువ్వు ఉంటే కుదరదు. ఈయనకు 10 ఏళ్ళు చూస్తాం, ఈయన కాల్స్తే మళ్ళీ తర్వాత ముచ్చట.
10 ఏళ్ళు చూస్తారు అయినాడు, ఈ ఏడాదికే అయిపోయింది మొగ్గు.
ఏమంటాడు మళ్ళీ ఆ పాలోడు ఏమంటాడా, ఈయన పని అయింది నరక సమ్ముతాడు, నా వరం చెక్కినాడు రాయి బీకిండు అంటాడు. అంటే పాలోడు లెక్క ఇప్పుడు.
కాదు, ఇప్పుడు తెలంగాణలో ఏం పెండింగ్ లేదు, గిది పెండింగ్ ఉంది అనకుండా అన్ని పనులు చేసిన అన్నాడు, బంగారు తెలంగాణ చేసిన అన్నాడు.
ఆయన ఆడ కాళేశ్వరం అవపడుతుంది. ఒక పిల్లర్ పగిలిందంటే ఒక పిల్లర్ అయితే ఉంటుందా, చెరువు ఉంటుందా?
అదో చిన్న పరినాట కదా.
ఇది కూడా గింతంతే. ఈయన గెలిచింది కూడా గింతంతే.
అంతేనా?
ఈయన గెలిచింది కూడా గింతంతేనే. ఈయన గెలిచింది గింతంతే, ఆయన చేసింది కూడా గింతంతే. అలా అంతే
ఇప్పుడు అవుతుందా రేవంత్ రెడ్డి తోటి తోవల పెట్టుడు?
ఖచ్చితంగా అవుతుంది. ఆయన వెనకకు తగ్గడు, ఈయన ఎదురు రాడు ఆయనకు.
కాదు, ఇప్పుడు రైతులంతా గోసపడుతున్నారట, నారాజులు ఉన్నారట.
ఏ ఎవ్వరు బోగుడు తిట్టలేరు, బోతిట్టలేరు,
రేవంత్ రెడ్డి గెలిచిండు, కాలం అయితే అంటారు.
అంతేనా?
రైతులు బోతిట్టలేరు. కేసీఆర్ రాగానే ఓ ఇంటి మొగలు ఇంత నీళ్ళు ఉంటాయి కేసీఆర్ గెలిస్తే. ఈ రాంధ్ర వచ్చిన పొలాలు అన్నీ ఎండిపోయినాయి.
అంతేనా? సరే, ప్రకృతికి ఏం చేస్తా కాదు, ఇప్పుడు పెన్షన్లు వచ్చి, రైతు బంధు వచ్చి, రైతు బీమా ఉండి ఏం తక్కువ చేసిండే?
మాకు కూడా అన్నీ ఉన్నాయి. ఆయన ఈయన కూడా అంత డబ్బులు ఇస్తుండే ఇప్పుడు.
అంతేనా? ఏం అంత సంతోషంగా ఉన్నారు రైతులు అయితే?
సంతోషంగా మరి నువ్వు ఆయన ఎన్ని ఇచ్చినావే? ఆరోగ్యశ్రీ కార్డుకి ఎంత పెంచినావు, ఇప్పుడు ఆయన ఎంత పెంచాడు చెప్పు.
అంతేనా?
అదే నువ్వు కూడా చూడాలి.
అవి బాగానే ఆలోచనలతో ఉన్నారా జనాలు అయితే?
ఇక జనం ఆలోచన, నీ ఆలోచన, నీ కూడా ఆలోచన నాకుంది. జనం రేవంత్ రెడ్డి కల్లా ఒక 30% ఆయనకెళ్ళి ఉంటే 5% ఈయనకెళ్ళి ఉండు.
అంతేనా?
నువ్వు ఎక్కడ పలికించుకున్నా గంతే వస్తుంది లెక్క.
అంతేనా? ఏ 2 రోజులు అయితే దిగిపోతాడా అంటారు.
ఇక ఆ దశ బాగుంటే ఇటు దిగిపోతాడు. దశ బాగుండాలి ఆయన.
అంతేనా? ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వాళ్ళకి వెళ్తా అంటారు.
పాముదుల్లో ఉంటాడు, బయటికి వెళ్ళాడు. నువ్వు పాముదుల్లో గెలుస్తాడు ఆయన, ఇక బయటికి వెళ్ళాడు.
ఫామ్ హౌస్ వెళ్తాడా? ఆడ కేసీఆర్ ఫామ్ హౌస్ లా ఎకరానికి ₹1 కోటి సంపాదించుడు. మీరు రైతులు మరి ఆయన లెక్క మీరు వ్యవసాయం చేస్తలేదు.
మేము చేస్తున్నాం కానీ మరి అంత ఫామ్ హౌస్ మాకు లేదు కదా. మా పిల్ల మేము సంపాదించింది కాదు. మీ ఇట్లా ఉంచితేనే చెమట కాస్తేనే మాకు బుక్కడు వస్తుంది. వాడు మంది మీద చేయబెట్టి కోట్లు సంపాదించింది మాకు వస్తుందా? రాదు. రేపు రేవంత్ రెడ్డి కూడా సంపాదించుకోవచ్చు, మాకు వస్తుందా?
అట్లా కాదే పాపం, కుటుంబం కుటుంబం తెలంగాణ గురించి అంకితం అయిపోయారు వాళ్ళని గట్లా అనొచ్చునా?
చే అనద్దు. మా ధర్మాత్కుడు ఆయన, ఈడు పాపాత్కుడు.
అంతేనా?
ఇప్పుడు రాజ్యం వెళ్తాడు పాపాత్కుడు, ఆయన మహాధర్మాత్కుడు
కాదు, బిడ్డను కొడుకుని అల్లుని అందరినీ మన గురించి దించే.
కాదే. మరి బిడ్డ పోయి అక్కడ జైల్లో పోయి కవిత లిక్కర్ క్యాంప్లో పోయి లిక్కర్ క్యాంప్ చేయవలసిన అవసరం లేదు చెప్పు.
అంతేనా?
ఆడబిడ్డ బతుకమ్మ, అంతకుముందు బతుకమ్మని పేర్చుకోలేదు మేము. బతుకమ్మ మాకు
ఆమె బతుకమ్మకు ఇంటర్నేషనల్ బ్రాండ్ తెచ్చినాడు.
మరి ఏది ఉందా ఇప్పుడు బ్యాండ్?
ఇప్పుడు అంతూరం ఎందుకు బీసీలకు ఇప్పుడు రిజర్వేషన్లు కవితక్క ఓట్లాడితే నచ్చినాడుగా.
అన్ని పోయినాయి. కవితక్క మరి 10 ఏళ్ళ నుంచి కొట్లాడలేదు, ఇయ్యాలేదు, గిరే కల్పించి కొట్లాడేది.
మొత్తం రేవంత్ రెడ్డి మెడలు వంచి తీసుకొచ్చిందట.
రామా ఏ దళాలు మొగాలు ఈడామా ఇద్దరు కంతే ఉంటారులే, ఇద్దరు కంతే ఉంటారు. కానీ మెడలోంచి దమ్ముందా మాకు?
అంతేనా?
ఎదురు కదమ్మా రాదు, ఆ గాలిగా పోద్ది. ఎక్కడ
ఇప్పుడు రేషన్ కార్డులు సన్న బియ్యం గురించి ఏమంటావు మరి?
ఏమంత సంతోషంగా మా నల్లగొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, మా ఖమ్మం జిల్లా, కదిమ జిల్లా అంటే మా జిల్లాలు మొత్తం ఫ్రీగా ఉన్నాయి మంచిగా.
అంతేనా?
ఇంకా నువ్వు ఎక్కడ వెళ్ళే గంతే, ఇక వచ్చేది అదే మాకు చెప్పేది గీత.
ముచ్చట్లేదు ఇక.
నేను 7 ఏళ్ళు ఇంకా అక్కడిక్కడ ఓట్లు మారినా కానీ మా ఈ జిల్లాలో అయితే కాంగ్రెస్ తప్ప ఇంకోటి ఏ ఓట్లు
అంతే, నేను మొత్తం మార్పేలేదు ఇక.
మార్పేలు గ్యారంటీ అది.
అంతేనా?